హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు ఏంటి? చాలా రోజుల తర్వాత ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. చాలా గ్యాప్ అయితే వచ్చేసింది. ఎందుకు ఇంత గ్యాప్ వచ్చింది అనుకుంటున్నారు కదా, అందుకనేసి నేను ఒక క్లారిటీ ఇద్దాము అనుకుంటున్నాను. మేమైతే మా ఊరికి వెళ్ళామండి, సొంత ఊరికి. అక్కడ నెట్ ప్రాబ్లం, అస్సలు వైఫైయే రాదండి, నెట్టే రాదు. ఓన్లీ ఎయిర్టెల్కి మాత్రమే వస్తుంది. నాదైతే జియో ఫోన్ కదా, అందుకనేసి అస్సలు నెట్టే రాలేదు. అందుకని వీడియోస్ ఏమీ రాలేదండి నా ఛానల్లో అయితే. అందుకని ఇంకా మేము బెంగళూరు వచ్చేసినాము. ఇప్పటి నుంచి ఒక్కో వీడియో అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను, తప్పకుండా చూడండి. మా ఊరికి వెళ్ళాం కదా, నాటు పుట్టగొడుగులండి. అది భూమిలో నుంచి పుట్టుకొని వస్తాయి కదా, అట్లా వేరే వాళ్ళు తీసుకొని వచ్చి అమ్మినారన్నమాట. వాళ్ళ దగ్గర తీసుకున్నాము. ఇవి తీసుకున్నవి సరిపోక వేటకు వెళ్ళామండి మేమైతే. మాకు కూడా దొరుకుతాయేమో అని మా పొలంలోకే వెళ్ళాము, దొరుకుతాయేమో చూద్దాము అనేసి. తిరిగి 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 ఎక్కడెక్కడో తిరిగామండి, ఒక్క చోట కాదు. అసలు దారి కూడా మర్చిపోయాము, ఎట్నుంచి ఎటు వెళ్తున్నామో ఏమో అనేసి. ఫస్ట్ వెళ్ళాల్సింది మా తోటకి వెళ్తే సరిపోయేది కదా, తెలియనిది ఎందుకు ఎక్కడెక్కడో తిరిగేసి చివరికి నోరెళ్ళ పెట్టుకొని ఇంటికైతే వచ్చేసినాము. అస్సలు దొరకలేదండి మాకైతే. ఇంటికి వచ్చేసరికి మా పిల్లలైతే సంగటి, అన్నము, తలకాయ కూర ఇదైతే చేశారండి. పాయ తలకాయ రెండు కలిపి కర్రీ చేసి పెట్టారు. ఇంకా అలసిపోయానండి నేనైతే, తిరిగి తిరిగి లేవలేకపోయాను. ఇంకా లాస్ట్లో చూడండి నా పరిస్థితి అయితే ఎట్లా ఉందో. ఈ సంగటి పాయ కాబట్టి సూపర్ టేస్టీగా ఉంది, తింటూ కూర్చున్నాను. ఎవరైనా సరే ఎక్కడ వస్తాయి పుట్టగొడుగులు అనేది తెలుసుకొని మాత్రమే వెళ్ళాలి అనే బుద్ధి అయితే వచ్చింది నాకు. ఊరికే వెళ్తే ఎక్కడంటే అక్కడ దొరకవండి. ఎక్కడైతే ఎక్కడ వస్తాయో తెలుసుకొని మాత్రమే వెళ్ళాలి అనేది మాత్రం నాకు తెలిసి వచ్చిందండి. అందరం కలిసి భోంచేస్తున్నాము ఇప్పుడైతే. మా హమునా వాళ్ళు అందరు కూడా వచ్చారు, పిల్లలు. మా ఊరంటే మా పిల్లలందరికీ చాలా సరదా అండి. సరదా ఆటలు చూసేయండి. పిల్లలందరూ మా ఊరికి వెళ్తే చాలా ఎంజాయ్ చేస్తారండి, ఫుల్ హ్యాపీ. మా హునైన వాళ్ళు కూడా ఊరికి రావాలంటే వద్దు వద్దు ఇక్కడే ఉందాము అనేసి అయితే అన్నారండి. ఎందుకంటే ఇక్కడైతే ఇళ్ళల్లోనే ఉండాలి, అక్కడ చాలా ప్లేస్ ఉంటుంది ఆడుకునేదానికి. వీళ్ళందరూ ఒక చోట చేరుతారు కాబట్టి. లాస్ట్కి మా నషిరా కూడా వినట్లేదు చూడండి.
Intrang rebur
బాగా ఎంజాయ్ చేశారు. వీడు చూడండి, ఐమాన్ చూడండి, ఆడపిల్లలందరూ డ్యాన్స్ చేస్తూ ఉంటే వీడు ఎక్కడెక్కడో వెతుకుతా ఉన్నాడు, ఏముంది ఏంటి అనేసి. అంతేనండి, మగపిల్లలు అలాగే ఉంటారు. ఓకేనండి, వీళ్ళ ఎంజాయ్మెంట్ మీరు కూడా చూసి ఆనందించేసేయండి, ఇంకెందుకు లేటు. పిల్లల్ని ఇళ్ళల్లోనే ఉంచి బందీ చేసినట్లు అవుతూ ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు సిటీస్లోనే ఉండాల్సి వస్తుంది పిల్లల కోసం, వాళ్ళ చదువుల కోసం, మన పనుల కోసం, ఏదో ఒక పని ఉంటుంది కాబట్టి ఇక్కడ సిటీలోనే ఉండాల్సి వస్తుంది. పల్లెటూరు లాగా ప్లేస్ ఎక్కువ ఉండదు కాబట్టి ఉన్న దాంట్లోనే ఇల్లులు అలా ఉంటాయి కాబట్టి బయట ఆడుకునేదానికి అంత ప్లేస్ ఉండదు. స్కూల్స్లోనే కొంచెం గ్రౌండ్ లాగా అలా ఉంటుంది, ఫ్రెండ్స్తో అలా ఆడుకుంటారు. కానీ ఇలా హాలిడేస్లో అందరూ ఒక చోట చేరి ఇలా ఎంజాయ్ చేయడం అనేది అప్పుడప్పుడు మాత్రమే వీళ్ళకి వస్తుంది. ఆ సరదాని వీళ్ళకి కూడా ఇవ్వాలి కదండి పిల్లలకి. అందుకనేసి అప్పుడప్పుడు మేము ఊరికి వెళ్తామండి, కుదిరితే మాత్రం తప్పకుండా మా ఊరికే వెళ్తాము పిల్లల కోసమే మేము.
इनके आओगे इन समसड़ा चढ़ने उधर से इधर से उसका काम उन कर लेता।
పెద్దవాళ్ళకి ఎన్ని పనులున్నా సరే పిల్లలతో ఇలా సరదాగా అప్పుడప్పుడు ఎక్కడికైనా తీసుకెళ్ళడం కానీ, లేకపోతే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇళ్ళకి తీసుకెళ్ళడం కానీ అలా చేస్తే పిల్లలందరూ ఒక చోట కలుసుకునేలా కానీ మనం ప్లాన్ చేసుకుంటే పిల్లలు చాలా సరదాగా వాళ్ళ మైండ్ కూడా రిలాక్సింగ్గా ఉంటుంది.
साउंड जरा रख। क्या हुआ माँ? स्टार्ट करो।
ఇప్పుడు ఏంటంటే బ్యాగులు చూడండి, బ్యాగులు అసలు వాళ్ళు స్కూల్స్కి తీసుకెళ్ళే బ్యాగ్స్ అయితే వాళ్ళకంటే బరువు ఉంటున్నాయండి. అలాంటి స్ట్రెస్కి ఫీల్ అవుతున్నారు పిల్లలు. అలాంటప్పుడు కొంచెం టైం దొరికినా సరే పిల్లలకి హాలిడేస్ వస్తే మాత్రం పెద్దవాళ్ళు కూడా కొంచెం టైం చూసుకొని ఇలా పిల్లలతో సరదాగా ఎంజాయ్ చేస్తే పిల్లలకి కూడా చాలా రిలాక్సింగ్గా ఉంటుందండి.
नहीं रहा बढ़िया तरे।
వాళ్ళ మైండ్ కూడా ఫ్రెష్గా హ్యాపీగా ఉంటారు వాళ్ళు, మళ్ళీ చదువు మీద కాన్సన్ట్రేట్ చేయగలరు. ఎందుకు అంటే మళ్ళీ హాలిడేస్ ఇస్తే ఇలా సరదాగా ఎంజాయ్ చేయొచ్చు అనేది పిల్లల మనసులో ఒక ఆలోచన అనేది ఉంటుంది. అందుకనేసి వాళ్ళు బాగా చదవగలరు కూడా. దానికంటే కూడా ఏంటి అంటే ఫోన్ల నుంచి వీళ్ళకి కొంచెం దూరంగా పెట్టేసేయచ్చు పిల్లలకి. ఇప్పుడు ఏంటంటే చిన్న పిల్లల నుంచి కూడా ఫోన్ చూస్తూ భోంచేయడం అనేది అలవాటైపోయింది బాగా.
डालना शरा डालना सरक ले माँ तू
అలా కాకుండా ఇలా ఆటల్లో కాసేపు వదిలేసామనుకోండి ఫోన్ నుంచి చాలా దూరంగా ఉంటారు.
इधर सरक गए।
ఎందుకంటే ఇక్కడ మా ఊర్లో నెట్ కూడా రాదు, అందుకనేసి వాళ్ళు ఫోన్ చూసే అవకాశమే లేదు. ఎంతసేపు అయినా ఆడుకోవాల్సిందే. అయినా సరే ఊర్లోకి వెళ్తాము అని అయితే ఎవ్వరు అనలేదండి.
नशरा डाल माँ।
వీళ్ళు కూడా నైలా వాళ్ళు కూడా ఊరికి వెళ్ళాలి అంటే ఏడ్చేశారు. అలా ఉంటుందన్నమాట మా ఊర్లో వీళ్ళ ఆటలు. ఇప్పుడేంటి అంటే పిల్లలకి చాలా వరకు సిటీస్లోనే ఉండే అలవాటయ్యి పల్లెటూరు అంటే ఏంటి అనేది చాలామందికి అసలు అవగాహనే ఉండదు.
कौन गाना गाते మాకేంటంటే మా ఊరు కూడా పల్లెటూరే కాబట్టి మా పిల్లలందరికీ ఎలా ఉంటుంది ఏంటి అనేది తెలుసు.
कोन भी
చాలామంది సిటీస్కి వెళ్ళిపోతారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు లేకపోతే వాళ్ళ బంధువులు ఎవరో ఒకరు ఇలా పల్లెటూర్లలో ఉండే ఉంటారు.
है आयशा का పొట్ట.
అలా కొన్ని రోజులు వాళ్ళతోటి సరదాగా ఎంజాయ్ చేస్తే చాలా బాగుంటుంది అనేది నా ఉద్దేశము. కొంచెం టైం చూసుకొని పిల్లల్ని ఇలా ఫ్రీ టైం చూసుకొని ఇలా ఆడిచ్చేదానికి అది అసలు చాలా సరదాగా చాలా బాగుంటుందండి.
దసరా హాలిడేస్ సంబరాలు.
ఇలా సాంగ్స్ పెట్టుకొని డాన్స్ చేయడమే కాకుండా వీళ్ళు కోతి కొమ్మచ్చి ఆడేదానికైతే ఇప్పుడు మా ఊర్లో చెట్లు కూడా సరిగా లేవనుకోండి.
डालो.
దాగుడు మూతల ఆటలని ఇంకా ఎన్నెన్నో మిద్దె మీద ఎక్కేసి అలా వీళ్ళ ఆటలు వీళ్ళు చాలా సరదాగా చాలా బాగా ఎంజాయ్ చేశారండి పిల్లలైతే. వాళ్ళని చూస్తే చాలు కడుపు నిండిపోతుంది మనకి, అలా ఉంటుందన్నమాట.
डाल आयशा, हाँ, नैला डाल.
నేను వీళ్ళ రియల్ వాయిస్ కూడా అంటే సాంగ్స్ కూడా అలాగే వదిలేశానండి. ఎందుకంటే వీళ్ళ ఏం సాంగ్స్కి డాన్స్ చేస్తున్నారు ఏంటి అనేది మీకు కూడా అర్థం అవ్వాలి అనేసి. ఏంటంటే నేను మాట్లాడుతూ ఉంటే వీళ్ళేంటో అలా ఇలా సరదాగా ఉండటం కాదు. మా ఆయిషా చూడండి, లాక్ చేసినారు అనుకొని తలుపు కానుకుంది, పడిపోయింది ఆ సైడు. అది తీయలేదు, నేను మిస్ అయిపోయాను. అందుకే ఇలా నవ్వుకుంటున్నారండి అందరూ. అదే ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు ఉంటే ఇంత సరదాగా ఇంత బాగా నవ్వుకునే ఛాన్సే రాదండి. ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు ఉంటారు, ఏం మాట్లాడుకుంటారు, ఎంతసేపు ఒకరి ముఖాలు ఒకరు చూసుకోవడం. అందరూ ఒక చోట కలుసుకుంటే ఇలాంటి సరదాలు మాత్రం మిస్ అవ్వము. చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చేస్తాయండి. మనం ఆడుకున్న ఆటలు అన్నీ కూడా గుర్తొచ్చేస్తాయి మనకు కూడా. చిన్ననాటి జ్ఞాపకాలన్నీ మదిలో మెదులుతాయండి. ఎప్పుడో మర్చిపోయిన మాటలన్నీ ఇప్పుడు గుర్తొస్తాయండి. చిన్నప్పటివి ఎప్పటిప్పటి అన్నీ కూడా ఇప్పుడు గుర్తొస్తాయి అందరూ ఒకచోట కలిసినప్పుడు. అప్పుడే నవ్వులు పొట్టలు చక్కలయ్యేటట్టు నవ్వు కూడా వచ్చేస్తుందండి ఎప్పటెప్పటియో గుర్తొస్తే. ఎంత మెల్లిగా ఎందుకు మాట్లాడుతున్నాను అంటే వీళ్ళు ఏం సాంగ్స్ పెట్టుకున్నారో మీకు వినపడదు అనేసి నేను కొంచెం మెల్లగా మాట్లాడుతున్నానండి, అంతే, ఇంకేం లేదు.
సంబరాలు ఇట్లానే ఉంటాయి మా ఇంట్లో.
ఈ మిగతా వీడియో అంతా మా పిల్లల సాంగ్స్తో డ్యాన్స్తో ఎంజాయ్ చేసేయండి మరి. ఓకే అండి, నా వీడియోస్ చూస్తూ ఉండండి.
नैला, तू क्या तो छोटी है, उसका नीचे घुसने हैं। उसको नशरा अली होना नहीं था बाबा.
पुनः ना पिचक गई, अब गिरती फिर।
गादी उधर को।
तू डालना नहीं क्या, ईमान?
गिरता क्या क्या ईमान लास्ट गया।